అండి ఇది మొత్తం సజ్జలండి. చూడండి చక్కగా చాలాసార్లు పెడుతుంటా, చూసుంటారు. పంటలు ఉన్నప్పుడు, పంటలు లేనప్పుడు. అసలు ఇది మొత్తం అప్పుడు ఒకసారి పెట్టాను చూడండి జూన్లో. మొత్తం సజ్జలు అప్పుడు మొలకలు అప్పుడే వేసారనమాట. ఇదంతా చూడండి సజ్జ కంకులు ఎలా వచ్చాయో, మొత్తం కంకులు అండి. ఇంకొక నెల పోతే దసరాకు చక్కగా అసలు భలే వస్తుంది. ఇది మామిడి చెట్లు. మా మినుము ఆ రోజు మినుమేసామని చెప్పాను కదా. ఇదండి సజ్జలు చూడండి. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇది చూడండి కంకి ఎంత బాగుందో. అమ్మ ముళ్ళు ఉన్నాయి కానీ చూడనీకి ఇంత బాగుంది కదండి. పురుగు వచ్చిందండి దీనికి కూడా, కనిపిస్తుందా? ఇక్కడ చూడండి, భయమేస్తుంది ఆకులు ముట్టుకోవాలంటే. ఆ కంకి చూడండి గ్రీన్ కలర్ పురుగు కనిపిస్తుందా? నాకైతే ఎండగా ఉంది కనిపించట్లేదు. గ్రీన్ కలర్ పురుగు చూడండి ఎలా పట్టిందో. అట్లా ఒక్కొక్క కంకికి వచ్చేసి 4-5 పురుగులు ఉన్నాయంటండి ఒక్కొక్క చెట్టుకు. పాపం అందరూ అదే బాధపడుతున్నారు. చేతి దగ్గరకు వచ్చి ఇంతవరకు వర్షాలు లేవు అనుకున్నారు. వర్షాలు మొన్న బాగా పడ్డాయి కదా, వర్షాలకు చక్కగా సజ్జలు వచ్చేలే అనుకున్న లోపల పురుగులు చూడండి ఎలా పట్టినాయో పాపం. దీనికైతే ఒకటే ఉంది, అక్కడ లోపలికైతే ఒక్కొక్క దానికి 3-4 పురుగులు ఉన్నాయి. ఇట్లా వెళ్దామంటే ఎక్కడ మీద పడిపోతాయని భయమేస్తుంది. ఇట్లా అంటే ఏమవు కానీ చురుక్కిమంటాయి అంటండి, చీమ కరిచినట్టు ఉంటాయంట. భయం అసలు వాటిని చూస్తేనే వాళ్ళంతా జలకడుతుంది, ఇంత పాకే పురుగు కదా. కానీ పాపం పంటలు చేతికి వచ్చే లోపల ఎలా అవుతుందో చూడండి. రైతులకు ఇదే కదండి పాపం, ఎంత కష్టపడి చేసుకుంటారో వాళ్ళకే తెలుసు పాపం. మనకి వాళ్ళ కష్టం విలువ మనకు తెలియదు. కాకపోతే వాళ్ళు ఏదైనా మన దగ్గరికి పండించుకొని తీసుకొచ్చాక ఎంత బేరాలు ఆడుకుంటామో, కానీ ఎంత వాళ్ళ ఈ పంట వెనక ఎంత కష్టాలు ఉంటాయో మనకు తెలియదండి. చూస్తే కానీ అర్థం కాదు నిజంగా. ఇదిగోండి మేము మినుమేసామన్నాం కదా, అప్పుడు మినుములో మామిడి చెట్లలో మినుమేసాము. ఇదిగోండి ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు, ఇక్కడ కాకర చెట్టు పెట్టారు. కాకపోతే చేలకు పురుగు వచ్చింది ఏదో ఉందని చెప్పేసి పొలి అని చల్లుతారంటండి. మేకను కోసి ఏదో అన్నం వండేసి దాని బ్లడ్ ఏదో కలిపేసి చేస్తారంట. అదంతా పొలాలకు చల్లుకుంటూ వస్తున్నారు, అరుస్తున్నారు. కానీ ఆ టైంలో మనం ఉండొద్దంట ఎవరు ఇట్లా. అంటే మంచిది కాదని కాదు కానీ అదేదో వస్తాయి, ఆ బ్లడ్ తిన్నీకి అనేది ఏదో వస్తాయంటండి. అప్పుడు మనుషులు లేకుంటేనే బాగుంటుంది అని చెప్పారనమాట. అందుకని అటు వెళ్ళలేకపోతున్నా, అటువైపు అరుస్తున్నారు.
అదేదో అనుకుంటూ వస్తున్నారండి చాలామంది. ఊర్లో మొత్తము ఒక 5-6 మేకలు కోసి మొత్తానికి ఇట్లా చల్లుకుంటూ వస్తారంట. దాంట్లో బ్లడ్, ఆ మటను, ఏదో యాపాకు, ఇంకా ఏదో అన్నీ పొలి అంటారంటండి. అన్నీ చల్లుకుంటూ వస్తే మనకు చేలకు పురుగు లాంటిది ఇదంతా ఏం ఉండకుండా ఉంటుందంట. ఇగోండి ఇదంతా మా పొలము. అది అక్కడ సజ్జలు వేసాము. మా దానికైతే పురుగు అయితే లేదండి దేవుడి దయవల్ల. కానీ మినుము అయితే పోయిందండి. మినుము అయితే పండదంటున్నారు, వదిలేసాంలేండి పోన్లే. ఇంకా అన్నీ మనకు నచ్చినట్టు రావాలంటే అవ్వదు కదా. మినుము అయితే వదిలేసాము, అది మనకు పండదు కొని, ఎందుకంటే ఫుల్ పురుగు వచ్చేసింది. మన మామిడి చెట్లు అయితే బాగా వచ్చాయండి, బాగా బాగా అన్నీ ఎగురు వచ్చాయి, చక్కగా బాగున్నాయి. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి చూస్తే ఎక్కడో ఒక కాయ చెట్టుకు అస్సలు లేవు కాయలు. దీనికి మాత్రం చెట్టు నిండుగా ఉన్నాయి. స్మాల్ గుత్తులు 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 కాస్తాయంటండి మా సజ్జలు, అక్కడ టేకు మొక్కలు, మామిడి చెట్లు. కానీ అటువైపుకి వెళ్దాం అనుకుంటే అటు ఇంకా కాకర పాదులు, చిక్కుడు పాదులు, ఏంటి బెండ చెట్లు, గోంగూర అవన్నీ ఉన్నాయండి. కానీ అటు వస్తున్నారంట వాళ్ళు చల్లుకుంటా, అందుకని చెప్పేసి నేను అటు వెళ్ళట్లేదు. ఇలా దూరం నుంచి చూడనీకైతే అవ్వదండి. అటైతే కుదరదు వెళ్ళడానికి, ఇటు వెళ్ళిపోదాం మనము, ఇటు కిందికి వెళ్దాం. మా అత్తయ్య వాళ్ళు అక్కడ పిలుస్తున్నారు, వచ్చేసి వచ్చేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఇలా చల్లుకుంటూ వచ్చేస్తారంట, అరుచుకుంటూ చల్లుకుంటూ వచ్చేస్తారు. అది మన మీన కూడా పడకూడదంట, అందుకని అట్లా కిందికి వెళ్తున్నా నేను. కుదిరితే వాళ్ళు ఇట్లా చల్లుతూ పోతారు కదా స్పీడ్ స్పీడ్గా, కుదిరితే వీడియో తీస్తా. ఒకవేళ అవుతే ఎలా ఉంటుందేమో చూపిస్తాను. నేను చూడలేదు ఎప్పుడు, వినడమే కానీ అది ఇలా ఉంటుందని వినడమే కానీ చల్లేటప్పుడు చెప్తుంటారు కదా, చూడడమే. కానీ ఎప్పుడో చిన్నప్పుడు చూసామండి, ఆ తర్వాత చూడలేదు. చూద్దాం. ఒక్కొక్క వైపు ముగ్గురు మనుషులు, అదో సౌండ్ దూరంగా వినిపిస్తుందండి. మన పొలం లేక వచ్చి చల్లకుండా కొండంపటి అలా కొండ కనిపిస్తుంది కదా, ఆ ఉత్తంపటి అలా ఒక మనిషి చాట్లో పోసుకొని తీసుకొని చల్లుకుంటూ వస్తారంట. అటు ఒక మనిషి, ఇటు ఒక మనిషి, ఆ కొండ తంపటి అక్కడ ఆ కొండ చివరిగా అనమాట పోసుకుంటూ వస్తారంట. అప్పుడు ఏదో ఆగోండి వినిపిస్తుందా, పులోలుగా అంటున్నారు. అంటే అది ఏదో అంటే అమ్మవారి మంత్రమేమో తెలియదు. ఇదిగోండి ఇది బొబ్బిలి చెట్టు, చిక్కుడు పాదు. చూద్దాం, వస్తున్నారంట మా అత్తయ్య వాళ్ళు పిలిచారు. అటు కార్లో కూర్చున్నారు వాళ్ళు, నేనైతే వస్తున్నా. చూద్దాం, అలా వస్తే వాయిస్ అన్నా వినిపిస్తా. వాళ్ళైతే ఇటు రారులే కానీ ఏమో మరి అరుస్తున్నారు. అమ్మ మా కాకర చెట్టు చూడండి, అక్కడ ఇందాక చూపించాను కదా ఆ చెట్టు నిన్న మొన్న ఎప్పుడో కోసుకొచ్చిందంట మా అత్తయ్య. ఇది చెట్టు పండిపోయినాయి, వదిలేద్దాం, ఒకటే ఉంది. కానీ కొన్ని కొన్ని పెట్టుకుంటే ఒక చిన్న ఫ్యామిలీ అండి, మనము చక్కగా చేసుకుంటే రోజు మనకు. ఇదిగోండి ఈడొక కాకరపాదు ఉంది.
ఇగోండి గోంగూర దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా మిగతా వాటి దగ్గరికి అయితే వెళ్ళలేను, ఆ చొజ్జలో వెళ్ళాలి. ఇదిగో గోంగూర చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే నాకు ఇంటి దగ్గర ఉందిలేండి మాకు. మేము గోంగూర చికెన్ కోసమని ఇంట్లో కట్ చేసి పెట్టేసి ఇంటి దగ్గర మాకు చెట్లు ఉన్నాయి కోసాను. ఇదైతే ఊరెళ్ళేటప్పుడు చూస్తా, వస్తే మాత్రం కోసుకొని పోతా. ఇగోండి ఇదంతా గోంగూర ఎంత బాగుంది చూడు, పెద్ద చెట్లు అయినాయి, గింజలు కూడా వచ్చాయి. కానీ ఈ లైన్లో వెళ్ళాలండి. ఇట్లా దీనంపటి ఈ లైన్ తాడు కట్టినట్టు కనిపిస్తుందా? సొద్దలో వెళ్తే అట్లా ముందుకు వెళ్తే అక్కడ గ్యాప్ ఉంది, అక్కడ కొన్ని కూరగాయలు పెట్టాము. అవి అక్కడికి వెళ్ళాలంటే సొద్దలో వెళ్ళలేనండి నేనైతే. అటు నుంచి వస్తే కనిపిస్తుంది, రోడ్డు మీద నుంచి వచ్చేసి అక్కడ మా బావగారిని తాతయ్య గారిని పెట్టాము, అక్కడి నుంచి వస్తే అక్కడ కనిపిస్తుంది. ఇదండి మా సజ్జ, ఇదండి. ఇది ఇందాక నేను చూపించిందేమో వేరే వాళ్ళదనమాట. ఇదంతా ఇది మొత్తం వేరే వాళ్ళది, ఇది మాదండి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ మామిడి చెట్లు ఉన్నాయి కదా, మామిడి చెట్ల కాడ నుంచి ఇది మొత్తం కిందికి మాది సజ్జ మినుము. ఇదంతా మినుము సొద్దలు, ఇది మాది. మా దానికైతే పురుగు రాలేదండి, ఎక్కడా కనిపించట్లేదు. మినుము పోయింది కానీ సజ్జలు అయితే బాగున్నాయి. మాది పురుగు అయితే లేదండి, బాగుంది. దేవుడి దయ వల్ల మాదైతే చక్కగా చాలా బాగుంది. మినుము పోయిందిలేండి, అన్నీ మనకు రావాలంటే అవ్వదు కదా. అగోండి మా వారు వచ్చేసి ఇంకా అక్కడ చల్లుకుంటూ వస్తున్నారు, రా రా అని పిలుస్తున్నారు అక్కడి నుంచి. ఆయన అటు వస్తున్నాడు, నేను ఇటు వస్తున్నా. మాకు అక్కడ చెట్టు ఉంది కదండి, ఆ చెట్టు అమ్మవారి వల్ల అనమాట. అమ్మవారి దైవ నిజంగా అసలు చాలా పవర్ఫుల్ దేవత అండి. ఒకవైపు కొమ్మ మొత్తం చేదు కూడా ఉండదండి ఆకు నిజంగా. అది ఎప్పుడో అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్న పుట్టక ముందు పుట్టినాకనో ఎప్పుడో కానీ పడిపోయిందంటండి చెట్టు. ఆ చెట్టు మీద చెయ్యి ఎవ్వరు వేయలేదు. ఎవరన్నా కట్ చేసుకొని పోవాలనుకున్న వాళ్ళకి కొని చెయ్యి ఎరగడమో కాలు ఎరగడమో అవుతుందంట, రియల్గా అయిందంటండి. అదే చూడండి మాడపడుచు అరుస్తుంది, రా వస్తున్నారు వాళ్ళు అని అయిందంట. అందుకని ఎవరు చెయ్యరండి, తెలిసిన వాళ్ళైతే ఎవ్వరు, తెలియని వాళ్ళు వచ్చినా ఏమన్నా వాళ్ళు కొట్టకుండా చేయి నొప్పి లేయడం అట్లా వెళ్ళిపోయేవాళ్ళు తెలియకుండా కొడితే. తెలిసి కావాలని కొడితే మాత్రం వాళ్ళకి చాలా ఇది అయిపోయేదండి. అందుకని ఎవరు చేయి మాత్రం వేయరు. కానీ పొలం అంతా ఆక్రమించేసింది. అయినా సరే మేము వదిలేసాం, ఏం కాదని. లాస్ట్ మూమెంట్లో పొలం అంతా పోయింది పోయింది అనుకుంటే అమ్మవారికి దండం పెట్టుకుంటే మాకు పైరు పండేదండి. పోయినసారి కూడా మినుము అలానే అయింది. లాస్ట్ మూమెంట్లో మాకు పెట్టిన పెట్టుబడుల కంటే కాస్త డబ్బులు వచ్చాయండి. కానీ చాలా మంచిగా పవర్ఫుల్ దేవత అండి అమ్మవారు అయితే. చూడండి పచ్చటి వాతావరణము చక్కగా ఎంత బాగుందో. అక్కడ మా వారు తీస్తున్నాడు, ఇక్కడ నేను తీసుకుంటున్నా. వచ్చేయి వచ్చేయి అంటున్నాడు, తీస్తున్నాడు. చొద్ద టేకు చెట్లు బాగుంటుందబ్బా, ప్రశాంతంగా ఉంటుంది.
చల్లటి వాతావరణం, పచ్చటి పొలాలు, చుట్టూ కొండలు, దూరంగా ఊరు, మంచి వాతావరణం అబ్బా, చాలా బాగుంటుంది. ప్లీజ్ అబ్బా ఒక్కసారి లైక్ చేయండి. ఇదిగోండి మా మామిడి మొక్కలకు నీళ్ళు ఇలా పెట్టామన్నమాట. చిన్న మొక్క నీళ్ళు చూడండి చక్కగా ఎలా పడుతుంది. ఇది ఒక్కొక్క డ్రాప్ లాగా వస్తుంది. ఉందండి ఈ పురుగు, ఇదో మా దానికి కూడా పట్టింది, కానీ అంత లేదు, వాళ్ళంత లేదు, మాకు లైట్గా పర్లేదు. కానీ ఇది ఈ మాత్రం లేకుండా ఉంటే ఏమవుతుందిలేండి, చాలు. కానీ బాగుంది సజ్జ అయితే చాలా బాగుంది. ఇదే సజ్జ రొట్టె, జొన్న రొట్టె అంటారు కదా, సజ్జ రొట్టెలు అని ఎప్పుడు చూపిస్తున్నారండి. ఇదే సజ్జ రొట్టె. ఈ బియ్యంతో వచ్చి ఈ సజ్జలతో చేస్తారు. ఇక్కడ చూడండి ఈ చెట్టు అంటే మియాజాకి చెట్టు అంట, పెద్దగా అయిపోయింది ఇది. వస్తున్నా, చాలా పెద్దగా ఉంది చెట్టు. అంటే కొన్ని కొన్ని పెద్దగా అయినాయిలే కానీ కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి. సౌండ్ వినిపిస్తుందా? పులోలుగా అంటున్నారు చూడండి, వినిపిస్తుందా? అమ్మ చెప్పులు తెగిపోతున్నాయి. రాళ్ళు చూడండి, ఈ రాళ్ళల్లో ఎట్లా నడుస్తున్నాయో చూడండి. కానీ ఒక్కసారి చేను చుట్టూ తిరగనీకే ఇంత అవస్థ పడుతున్నామంటే ఈ చేలో తిరిగి పంటలు పండించి మనకు అందించే వాళ్ళకు అబ్బా నిజంగా వాళ్ళకు శతకోటి వందనాలండి. చాలా అసలు ఎన్ని పంటలు పండుతాయో, ఎంత కష్టపడతారో అసలు నిజంగా అండి. వాళ్ళకైతే నిజంగా వాళ్ళ కాళ్ళు మొక్కినా మనకు తప్పలేదండి నిజంగా. ఎన్ని ఈ సజ్జలేంటి, మినుములేంటి, పెసర్లేంటి, అలసందలు అంటే బొబ్బెళ్ళు, ఏంటి ఇంకా ఉలవలు అంటారు చూడండి, ఉలవలు, కూరగాయలు అన్నీ పండుతాయండి. జొన్నలు వేస్తారు, మొక్కజొన్నలు వేస్తారు, అన్నీ వస్తాయండి. కానీ మనకు నేను అక్కడి నుంచి ఇట్లా తిరుగుతూ ఈ వచ్చే లోపలనే అమ్మా అయ్యా అనుకుంటున్నాం. వాళ్ళు పాపం రోజు పొద్దున్న లేచిన నుంచి తిరుగుతారండి, ఆయాసం వచ్చేస్తుంది. ఓపిక ఉండి కూరగాయలు పెట్టుకోవాలి కానీ ఈ కూరగాయలు ఆ కూరగాయలని ఉండవండి, అన్ని కూరలు పండుతాయి తెలుసా, చక్కగా పండుతాయి. ఈసారి అయితే మేము కొన్ని కూరగాయలు పెట్టామండి. వినిపిస్తున్నాయా? అరుస్తున్నారు చూడండి, అది పులోలిగా అని అరుస్తున్నారు. అది ఏంటో మరి, అది అమ్మవారి ఇది ఏదో అంటండి. దానివల్ల అరిస్తే అమ్మవారికి అంటే మనం ఏమన్నా పొలాల మీద ఏదైనా పురుగు అట్లాంటిది వాకినా అమ్మవారు అనేది తుడిచేస్తుందని నమ్మకం అనమాట.
అది పూర్వకాలం నుంచి, పెద్దల కాలం నుంచి వచ్చేదని ఆనవాయితీ వదులుకోకుండా. కాకపోతే ఇప్పుడు చేయాల్సినది కాదంటండి. ఈ సజ్జలు అనేది మనకు కంకి రాకుండా చేయాల్సిన పూజ అంట. కాకపోతే వాళ్ళు ఏంటి లేట్ చేశారు ఈసారి, అందుకే సగం పంట నాశనం అయిపోయిందని చెప్పేసి ఇప్పటికైనా మేలుకొని పాపం ఇప్పుడు చేస్తున్నారు. చూడాలి ఇంక ఇదైతే మనం ఇప్పుడు చేసినా రాదంటండి, పురుగు అంతా పట్టేసింది కదా, ఇంకా వచ్చే పంటల కన్నా జాగ్రత్తగా ఉంటుందని చెప్పి చేస్తున్నారు. కానీ సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ చేయాలంటండి. ఇలాంటి చేస్తేనే మంచిదంట. అంటే అది వాళ్ళ అమ్మమ్మల నానమ్మల కాలం నుంచి వచ్చేది కదా, నానమ్మల అమ్మమ్మల అంత ముందు నుంచి వచ్చిన ఆనవాయితీ అనమాట. అందుకని చేస్తారంటండి. పులోలుగా అనుకుంటే ఊరు చుట్టూ, ఊర్లో ఏదన్నా పిల్లలకి ఏదన్నా బాగాలేకున్నా, బర్రెలకు బాగాలేకున్నా, గొడ్లు గోదులు అన్నీ ఇంకా అన్నిటికీ పనిచేస్తుంది అంటండి. అలాంటిదన్నమాట. అక్కడ మాకు అరటి చెట్లు ఇంకా ముందు బోర్ దగ్గర పెట్టాం, పసుపు నాటాం కొన్ని. వినిపిస్తుందా అండి? వినిపిస్తుందా అదే సౌండ్? అంటే సాకులోళ్ళు ఉంటారు కదండి, మన బట్టలు పిండుతారు కదా వాళ్ళు అనమాట. వాళ్ళు ఎత్తుకొని వస్తారు. సరే వినిపిస్తా వినండి, నాకు అర్థం కాలేదు. ఒక అటు ఇది యాపాకు అన్ని కలిపేసి ఇది వాళ్ళే కాకుండా మనం కూడా చల్లుకోవచ్చు అంట మన పొలంలో మనము. ఇది బొబ్బెర్లు. ఇక్కడ అక్కడి నుంచి ఆ లాస్ట్ నుంచి వీడి వరకు బొబ్బెళ్ళు వేసినాము. ఇదంతా ఇంకో జామకాయల చెట్టు, ఇంకో ఒకటి జామకాయల చెట్టు నాటిన పిందెలు అన్నీ భలే తీయగా ఉంటాయి తెలుసా. ఇవి చూడండి ఫుల్గా ఉండే పిందెలు కనిపిస్తున్నాయా? ఇదైతే కాస్త లెంత్ ఎక్కువ ఉంటుంది అబ్బా, ప్లీజ్ నచ్చకపోయినా ఒక్కసారి చూడండి మా పొలాలు ఇవన్నీ. ఏదో కాకరపాదు, ఇప్పుడు గన్నేరు చెట్టు పింక్ కలర్ పువ్వులు, పింక్ కలర్ చెట్టు, గన్నేరు చెట్టు పింక్ పువ్వు. అట్టి మొక్క ఇంకొకటి నాటాం ఈడ. ఇదిగోండి ఈ మల్లె చెట్టు చాలాసార్లు చూపించానులేండి, బోల్డ్ పువ్వులు వస్తుంది సమ్మర్లో. నిమ్మ చెట్టు ఎన్ని తిన్న తర్వాత దాహం కావాలంటే, దాహం వచ్చి మనం తాగాలంటే నీళ్ళు కావాలి కదా, ట్యాంక్ నీళ్ళు ఉండవు. అట్టి మొక్క ఇంకొకటి, ఇది ఎప్పుడు పెట్టామండి, బర్రెలు ఇచ్చేసినా కానీ మళ్ళీ బతికింది మా అట్టి మొక్క, పెద్దగా అయింది. ఈసారి పువ్వులు రావచ్చు అనుకుంటే కాపు వస్తుందేమో సంక్రాంతి కల్లా. పసుపు మొక్క చూడండి, ఇది పసుపు కనిపిస్తుందా? పసుపు మొక్క మొన్న వచ్చినప్పుడు నాటాం. ఇంటికాడ 3-4 పెట్టాము. ఈడొకటి, అది గుండుమల్లె పూలు అంటారండి వీటిని, భలే బాగుంటుంది చూడండి. అదొకటి, అక్కడ ఒకటి ఉంది పూల మొక్క, కలర్ మంచిగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ సజ్జలు, ఇది గేట్ బయటికి వెళ్ళనీకి, లోపలికి ఎంటర్ అవ్వనీకి, బయటికి పోనీకి. ఈ గడ్డి కంటే మొక్కల కంటే గడ్డి బాగా వస్తుంది. ఇవి కూడా అక్కడి నుంచి తీసుకొచ్చాము. ఇందులో పింకు, రెడ్ అన్ని కలర్స్ తీసుకొచ్చినా కానీ వైట్ బాగా వస్తుంది. పింక్ వచ్చింది చూడండి. ఇది పింకు, ఇది వైట్, వైట్ వచ్చింది. కనిపిస్తుందా? ఇట్లా వెళ్తే ఇంకా ఇక్కడ కాకర పాదులు, చిక్కుడు చెట్టు, అన్నీ వస్తాయండి. ఇంకొన్ని గోరు చిక్కుడులు, గోంగూర అట్లాంటివన్నీ లైన్ లైన్ ఉంటుంది. నడవలేండి ప్లీజ్, ఇదన్నీ చూపించాలంటే నా వల్ల కాదు. కొబ్బరి చెట్టు, జామ చెట్టు ఇదండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేసి ఆడ చెట్టు కింద పడుకుంటాం. మంచం ఉంది, కూర్చోవచ్చు, చైర్లు వేసుకొని ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా చాలా బాగుంటుంది. దూరంగా ఒకటి కనిపిస్తుందా? అది మా ఊరు అనమాట. టవర్ అండి అది. కనకాంబరాల మొక్కలు, ఇదో ఎన్ని కనకాంబరాల మొక్కలు. ఇప్పుడు ఇంకా పువ్వులు రాలేదు కానీ వచ్చాయి వచ్చాయి. ఇదేనా గుమ్మడి చెట్టు ఈడ ఒకటి ఉందే.
ఇంటికి టైం అయింది.
అన్ని పనులు చేసుకొని వచ్చేసి ఇక్కడ కూర్చొని మంచం. బిలోపత్రం, బిలో మొక్క.
శివునికి పెడతారు ఆకులు.
బిలోపత్రంలే.
అది ఆడ బతుకుద్ది నేతది ఎండిపోయింది.
బతుకుతుంది, బతుకుతుందిలే. ఇది ఒకటి మంచం వేసుకొని ఇక్కడ చైర్ వేసుకొని.
ఏర్లో పెరికింది చిన్నది.
ఈ చెట్టు ఇదే మొదలు చూసినాం కదా.
ఆడ ఉండేది ఆ చెట్టు కాడ అది తీసుకొచ్చింది. ఆ చెట్టు పురుగు తినిపోయింది మొత్తంగా.
ఇదే పెద్ద అయితే చెట్లు
ఎవరు అక్కడ ముత్తుకుంటారు?
మనోళ్ళు అరిచిన, ఆహా, మాట్లాడినా కొట్టుకున్నట్టు ఉంటుంది మనోళ్ళు.
అందరు వచ్చిండ్రు చల్లుకోవడానికి, పురుగు తినిపోయిందని.
బొంద మీ వాళ్ళ దానికి కూడా బాగుంది పురుగు.
వారం ముందు చేసింటే.
మా దానికి కూడా పట్టింది అక్కడక్కడ, కానీ అంత లేదులే.
పెద్దగా పట్టలే మసాలా.
ఈ గింజ మొదలే.
అదే ఉంది అక్క.
వచ్చింది నేతది, అదే దీనికి రెండు మూడు.
మూగి వాళ్ళ దానికి కూడా ఉంది పైన.
బట్టలే మళ్ళీ అంత.
అట్ట ముదిరితే కాదు, భలే పాడిపోసిందే. అలా తీగ ముదిరితే తినదే.
ఏరయ్యా, అదా ఆడ అంకాలమ్మ కాడికి కడుక్కొని పోతున్నాడు. వాడుండడులే. వాడేడి? లోపల. ఓ, బిక్కాయలు తీసుకురా అంటే దాంట్లో ఉండయిలే.
నువ్వు వానికన్నా జడ్జి తింటాడు.
బిక్కాయలు తీసుకోండి, బిక్కికాయలు తీసుకురా, బిక్కికాయలు లేవా?
తినేడే వాడు గోడే.
అరుచుకుంటా.
అది బర్రె బర్రె.